kakinada రూరల్లో janasena నాయకులు పృథ్వీరాజు, టీడీపీ నాయకులు నూరుకుర్తి వెంకటేశ్వరరావు, రామ్దేవ్, సీతయ్య దొర, బీజేపీ నాయకులు రంబాల వెంకటేశ్వరరావు, యార్లగడ్డ రామ్కుమార్, janasena నాయకులు గింజల శ్రీనివాస్తో కలిసి ఇంటింటా ప్రచారం చేశారు. kakinada rural నియోజకవర్గం కూటమి ఉమ్మడి అభ్యర్థి pantham nanaji తరఫున janasena నాయకులు పేదిరెడ్ల ప్రసాదరావు, రెడ్డి చందు, గ్రామ అధ్యక్షులు గంటా ప్రసాద్ ఆధ్వర్యంలో వాకలపూడి, రామకృష్ణానగర్, షట్టిపలిచ ప్రాంతాల్లో janasena నాయకులు పృథ్వీరాజు, టీడీపీ నాయకులు నూరుకుర్తి వెంకటేశ్వరరావు, రామ్దేవ్, సీతయ్య దొర, బీజేపీ నాయకులు రంపాల వెంకటేశ్వరరావు, యార్లగడ్డ రామ్ కుమార్, janasena నాయకులు గింజల శ్రీనివాస్తో కలిసి ఇంటింటా ప్రచారంలో పాల్గొన్నారు. రాబోయే ఎన్నికల్లో గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని janasena, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి pantham nanaji కోరారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాబోయే మా ఉమ్మడి ప్రభుత్వంలో 6 నెలల లోపుగా మౌలిక వసతులు కల్పిస్తామని, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామని, స్థానిక యువతకి కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, వాయు కాలుష్య నియంత్రణపై శ్రద్ధ చూపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో janasena, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ వాకలపూడి గ్రామంలో ఇంటింటా ప్రచారం చేస్తూ ఉన్నాం. మేము తెలుగుదేశం, janasena, అలాగే తెలుగుదేశం నుంచి ఇల్లులకు వెంకటేశ్వరరావు, భారతీయ జనతా పార్టీ నుంచి వెంకటేశ్వరరావు, లీలా గారు, వీరందరూ కూడా వచ్చి ఉన్నారు. మా గ్రామ ప్రెసిడెంట్ గారు వచ్చి ఉన్నారు. అందరూ కూడా తిరుగుతూ ఉన్నాం. ప్రతి ఇంట్లోనూ కూడా చాలా ఉత్సాహంగా రేపు గ్లాసు గుర్తు కొట్టేస్తామని చెప్తా ఉన్నారు. విసిగిపోయారు ఈ ప్రభుత్వ పాలన పట్ల. ఒక ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉంటే ఇద్దరు వృద్ధులకి కలిపి ఆ 250 250 250 5 సంవత్సరాల పొడుక్కి పెంచుకుంటూ వచ్చి ఆఖరి చేసి 3000 అనిపించిన ఆ పెన్షన్ని ఇద్దరికి కలిపి ఒకరికి ఇస్తాడట. ఒకరు ఉంటే ఒకరికి ఇవ్వరట. 65 ఒక ఇంట్లో 65 సంవత్సరాలు వచ్చినా అతనికి పెన్షన్ లేదు. తిరుగుతానే ఉన్నాడు 5 సంవత్సరాల నుంచి. 6 అంగుళాలు అరిగిపోయిన కూడా చెప్తున్నాడు అతను. అది పరిస్థితి. ఈవేళ ఉన్న పరిస్థితి ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆ వృద్ధాప్య దశ వస్తుంది, మర్చిపోకండి. ఎవ్వరు కూడా వృద్ధుల పట్ల చులకన భావన పట్టించుకోకపోవడం అన్నది, వాళ్ళ కాలు వాళ్ళు చెయ్యాలి కూడా రాని రోజుల్లో వాళ్ళని హింసించడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం అన్నది ఎంత గవర్నమెంట్లో ఒక్క సీటు కూడా పట్టుకెళ్ళలేరు అని నేను చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఇవాళ నేను పర్యటిస్తున్నప్పుడు మౌలిక సదుపాయాలు లేక ఎంత ఇబ్బంది పడతా ఉన్నారంటే, డ్రైన్లు గంట కుంభవృష్టి కురిసిందంటే ఈ ఇదిలోంచి ఇళ్ళలోంచి 3 రోజులు 2 రోజులు బయటికి వెళ్ళడానికి లేదు, లోనికి వెళ్ళడానికి లేదు. అది పరిస్థితి. ఒక్క చోట నుంచి కూడా డ్రైన్ వెళ్ళట్లేదు. మొత్తం ఎప్పుడో గిరిజాల భద్రనాయుడు గారు ఉన్న రోజుల్లో ఈ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అప్పుడు ఎప్పుడో కట్టిన వాటర్ ట్యాంక్ ఒక ట్యాంక్ ఉంది ఇక్కడికి.
అప్పటి నుంచి ఇప్పుడు దాకా మనం కూడా ట్యాంక్ లేదు. 6 రెట్లు ఊరు పెరిగింది, 8 రెట్లు. ఆ 8 రెట్లు 10 రెట్లు పెరిగి ఉంటుంది ఊరు. కానీ ఆ ట్యాంక్ తప్ప ఇంకో ట్యాంకే లేదు. అది పరిస్థితి. మౌలిక సదుపాయాలు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం, మంచినీరు ఇవ్వలేని వాటి, ఇంట్లో వాడిన మురుగునీరు బయటకు పంపించలేని ప్రభుత్వం, తాగడానికి మంచినీళ్ళు ఇవ్వలేని ప్రభుత్వం, వృద్ధుల్ని చూడలేనటువంటి ప్రభుత్వం, ప్రభుత్వాన్ని ఆసుపత్రుల్లో పేషెంట్లు సరిగ్గా చూడలేనటువంటి ప్రభుత్వం, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పి ప్రతి ఒక్కరు అవుతున్నారు. వాళ్ళ పిల్లలకి విద్య చెప్పించలేని ప్రభుత్వం, ఉన్నా లేకపోయినా సరే ఒకటే అని చెప్తారు. నేను అయితే ఒకటైతే ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, మౌలిక సదుపాయాలు అన్నీ చేస్తాం, పిల్లలు విద్య పట్ల శ్రద్ధ చూపిస్తాం. నెక్స్ట్ ప్రతి జనరల్ హాస్పిటల్ దగ్గర కూడా ప్రతి చోట కూడా ఒక బృందాన్ని ఏర్పాటు చేస్తాం. ప్రతి చోట ఈ kakinada రూరల్ చెందిన ఏ పేషెంట్ వచ్చినా సరే ఖచ్చితంగా దగ్గరుండి మా వాళ్ళు ఆర్గనైజ్ చేసి వాళ్ళకి వైద్యం చేయించి పంపిస్తారు. ఆ హామీ అయితే నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే నేను చూస్తా ఉన్నాను, అనేక సందర్భాల్లో చూస్తా ఉన్నాను. పేషెంట్ కూడా వచ్చినటువంటి అటెండర్ ఎంత నలిగిపోతా ఉన్నాడు అన్నది నేను చూస్తా ఉన్నాను. పేషెంట్ మంచం మీద పడుకుని ఉన్నాడు, చూడలో ఉన్నాడో చూడలో లేకపోతున్నాడో తెలియదు. కానీ వెళ్ళిన అటెండర్ ఒకసారి డాక్టర్ దగ్గరికి, ఒకసారి నర్సు దగ్గరికి, ఒకసారి మందులకి, ఒకసారి దీనికి, ఒకసారి మంచి నీళ్ళకి, ఒకసారికి అసలు నరకం నరకం చూస్తున్నాడు. అతను టాయిలెట్కి వెళ్ళాలన్నా బయటకి వెళ్ళని పెట్టలేని పరిస్థితి. అంత నరక కోపం అయితే చూపిస్తా ఉన్నారు. ఈ అన్నింటి మీద దృష్టి పెడతా అని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై.